శోధన వస్తుంది. దేవుడికి తెలుసు. దేవుడే భార్యాభర్తలు జతపరిచాడు. మీరు గమనించాల, ఈ శోధన మనకు వచ్చిందంటే దేవుడే భార్యాభర్తలని దేవుడే వివాహము అన్ని విషయములు ఘనమైనదని దేవుడే నియమించాడు. వివాహము అన్ని విషయములో ఘనమైనదని దేవుడే నియమించాడు. ఈ వివాహము, ఈ బంధము, నీ ఈ నాలుగు గోడలు జరిగే ఈ సంఘటన, ఈ బంధాన్ని వీడియోలో చూపించి, మీరు గమనించారా? వీడియో తీసి స్త్రీ పురుషుని కలయికల వీడియో తీసి యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఈ చెత్త చెత్త ప్రోగ్రాలు పెట్టి ఈ మధ్యకాలంలోని వ్యభిచారం, ఈ మధ్యకాలంలోని ఎంతోమంది పాడు జీవితాలు పాడు జీవితాలు చేసుకుంటా యవనస్తులు ముఖ్య కారణము, యవనస్తులు పాడైపోతున్నారు. టెక్నాలజీ పెరిగింది, తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ టెక్నాలజీ చెత్తే చెత్తే చూపిస్తున్నాడు. నేను ఒకటి చూపిస్తే, నేను ఒకటి ఇలాగ సెల్ ఫోన్ చేస్తుంటే చెత్త కనిపిస్తుంది. నువ్వు ఏది నొక్కితే, ఏది నువ్వు చూస్తే నీ దేహముతో అదే చేస్తున్నావు. ఈరోజు మన జీవితాలు దేవుడు ఆ భార్య భర్తలు ఆ సంబంధము, ఆ నాలుగు గోడలు ఆ సంబంధము లోకానికి చూపించి, దుష్టుడు చూపించి ప్రజల్ని శోధనలో పడేసి పాపము చేయిస్తున్నాడు. ఆడు శోధన వస్తుందంటే రెచ్చగొట్టే వీడియోలు, మనుషులను రెచ్చగొట్టే వీడియోలు చూపించి దుష్టుడు పక్కదారి పట్టిస్తున్నాడు. శోధన వస్తుంది. శోధన అంటే నీ కన్నే నీ దేహానికి ఆలయము. ఈ కన్ను తేటగా చూస్తే ఈ దేహమంతా తేటగా కనిపిస్తుంది, వెలుగుమై ఉంటుంది. ఈ కన్ను చెడ్డగా చూస్తే ఈ కన్ను చీకటిగా ఉంటుంది. ఈ భార్యాభర్తల సంబంధము, ఈ నాలుగు గోడలు జరిగే సంబంధము, ఇది ఈ వీడియో తీసి పబ్లిక్లో పెడితే యవనస్తులు ఊరుకుంటారా? చూడండి, శోధన రా వస్తుందా రాదా? పాపము పాపము విస్తరిస్తుంది, కృప కూడా అంతకంటే విస్తరిస్తుంది. ఆమేన్. ఎక్కడ పాపము ఉంటుందో అక్కడ దేవుని కృప అధికముగా ఉంటుంది అనే దేవుడి.